హలో అందరికీ. ఈరోజు మనం మాట్లాడుకోబోయేది మనందరికీ ఎంతో ప్రీతిపాత్రమైన పండుగ గురించి. అదే దసరా. దసరా అంటే ఏమిటి? ఈ పండుగ వెనుక ఉన్న చరిత్ర ఏమిటి? ప్రాముఖ్యత ఏమిటి అనేవి ఈ వీడియోలో ఒక్కొక్కటిగా చూద్దాం. దసరా అంటే ఏమిటి? దసరా లేదా విజయదశమి అనేది దసరాత్రుల పండుగ అయిన దసరాత్రి ఉత్సవాల ముగింపు రోజు. అంటే నవరాత్రి తొమ్మిది రోజులు మనం అమ్మవారిని మూడు రూపాల్లో పూజిస్తాం: దుర్గా, లక్ష్మి, సరస్వతి. ఆ తొమ్మిది రాత్రుల తర్వాత వచ్చే పదో రోజును విజయదశమి అంటారు. విజయదశమి అంటే విజయానికి దారి తీసే దినం. చరిత్ర, పురాణ కథలు. దసరా పండుగకి రెండు ప్రధాన పురాణ కథలు ఉన్నాయి. రామాయణం కథ. రాముడు రావణాసురుడిపై యుద్ధం చేసి ఆ చివరి రోజున అతన్ని సంహరించాడు. అదే రోజు విజయదశమి. కాబట్టి ఇది ధర్మం అధర్మంపై గెలిచిన రోజుగా గుర్తిస్తారు. దుర్గాదేవి కథ. మహిషాసురుడనే రాక్షసుడు భూమిని భయపెట్టాడు. దేవతల శక్తి కలిసిపడి దుర్గా దేవి రూపం కలిగింది. ఆమె తొమ్మిది రోజుల పాటు యుద్ధం చేసి పదో రోజు మహిషాసురుడిని సంహరించింది. దీనినే Mahishasura Mardini విజయదినంగా మనం దసరా జరుపుకుంటాం. అందుకే ఈ పండుగలో శక్తి, ధైర్యం, ధర్మం, విజయంకి ఎంతో ప్రాముఖ్యత ఉంటుంది. దసరా పండుగ ప్రత్యేకతలు. Ayudha Puja. పాతకాలంలో యుద్ధానికి ముందు ఆయుధాలను పూజించే సంప్రదాయం ఉండేది. నేటికీ మనం పుస్తకాలు, వాహనాలు, పనిముట్లు, యంత్రాలు ఇవన్నీ పూజిస్తాం. ఇది మన పనిచేసే సాధనాల పట్ల గౌరవం అని అర్థం. బొమ్మల కోలువు. Bommalu Golu ముఖ్యంగా దక్షిణ భారతదేశంలో ఇళ్లలో పలు బొమ్మలను అలంకరించి అమర్చుతారు. ఇది సామూహిక సాంప్రదాయాలు, కళలు, కథలుని పిల్లలకు పరిచయం చేయడమే లక్ష్యం. పూల బతుకమ్మ. తెలంగాణలో దసరా సమయానికి బతుకమ్మ పండుగ కూడా ఉంటుంది. అమ్మవారిని పూలతో పూజిస్తూ సమూహంగా ఆడుతూ పాడుతూ జరుపుకుంటారు. Ravana Dahanam. ఉత్తర భారతదేశంలో పెద్ద ఎత్తున రావణుని ప్రతిమలు తయారు చేసి దహనం చేస్తారు. ఇది చెడుపై మేలు గెలిచిందనే సంకేతం. పండుగ ప్రాముఖ్యత. దసరా కేవలం ఒక పండుగ కాదు. ఇది మనకు జీవిత పాఠం కూడా. చెడు ఎంత పెద్దదైనా మంచితనం చివరికి గెలుస్తుంది. కష్టాలు ఎంత వచ్చినా ధైర్యం మరియు శక్తితో ఎదుర్కొంటే విజయమే లభిస్తుంది. మనం చేసే ప్రతి పనిలో కృషి, భక్తి, శ్రమ ఉంటే ఫలితం తప్పక విజయం అవుతుంది. అందుకే దసరా రోజున కొత్త పనులు ప్రారంభిస్తే విజయవంతమవుతాయని నమ్మకం ఉంది. కొత్త ఇల్లు కొనడం, కొత్త వ్యాపారం మొదలుపెట్టడం, విద్యారంభం ఇవన్నీ ఈ రోజే చేస్తారు. ముగింపు.
కాబట్టి స్నేహితులారా, దసరా అనేది కేవలం పండుగ మాత్రమే కాదు. ఇది మనకు ధర్మం, శక్తి, విజయం, ఐక్యత గురించి గుర్తుచేసే దినం. మీరు ఈ పండుగను ఎలా జరుపుకుంటారో కామెంట్స్లో చెప్పండి. వీడియో నచ్చితే లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోవద్దు. శుభదసరా.